పొద్దున్నే గార్డెన్ ఏరియాలో నిఖిల్ సోనియాకి డాన్స్ నేర్పిస్తూ అడ్డంగా లైవ్లో బుక్ అయిపోయాడనే చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో సండే ఎపిసోడ్ రోజు నిఖిల్ నాగార్జున ముందు సోనియా కోసం మాట్లాడిన విధానంతో ఇక సోనియాతో దూరంగా ఉంటాడని అభిమానులంతా ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అందరికీ ఒక్కసారిగా షాక్నిస్తూ తనకు డాన్స్ నేర్పిస్తూ కనిపించాడు నిఖిల్. ఇక రంగస్థలం సాంగ్తో గుడ్ మార్నింగ్ చెప్పాడు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరికీ. ఈ రోజు సగం మంది కంటెస్టెంట్స్ మాత్రమే నిద్రలేచి గార్డెన్ ఏరియాలో డాన్స్ చేశారు. దీనితో ఇక సోనియా నిఖిల్ హైలైట్ అయ్యారని చెప్పాలి. నిఖిల్ అలానే సోనియా క్లోజ్ గా దగ్గరగా నిలబడుతూ డాన్స్ స్టెప్స్ వేయటం, నిఖిలే సోనియాకు డాన్స్ స్టెప్స్ నేర్పించడం ఇదంతా విచిత్రంగానే కనిపించింది లైవ్ లో. అయితే ప్రస్తుతం ఇక నిఖిల్ అభిమానులు కావ్య ఎంట్రీ ఇస్తే బాగుంటుంది, కావ్య నిఖిల్ క్లోజ్ గా ఉండాలి, సోనియా సైడ్ కి తప్పుకుని ఎలిమినేట్ అవ్వాలి అంటూ చాలా మంది ఎదురు చూస్తున్నారు. కానీ రోజు రోజుకి వీళ్ళ బాండింగ్ మరింత స్ట్రాంగ్ అవుతుందనే చెప్పాలి హౌస్ లో. మొన్న సోనియా చేసిన ప్రవర్తనకు నిఖిల్ సోనియాని దూరంగా పెట్టాడు. కానీ ఎప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసిపోయారో తెలియదు. ఒకరితో ఒకరు క్లోజ్ గా ఉంటూ ఇక లైవ్ లో డాన్సులు వేస్తున్న విజువల్స్ ని మీరు కూడా చూడొచ్చు.